హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. Welcome back to Praveen Naga Vlogs. Sunday కదా, అందరూ బిర్యానీ చేసుకున్నారా అండి? చాలామంది అయితే సండే రోజు బిర్యానీనే తింటారు కదా. మేము కూడా మ్యాక్సిమం బిర్యానీనే తింటాము. చికెన్ కర్రీ చేస్తాం కానీ దానికంటే ఎక్కువ ఇష్టంగా మనకి బిర్యానీనే తినాలనిపిస్తుంది. సో నేనైతే ఈ సండే బిర్యానీ చేశాను. ఎలా చేశానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కిలో మాత్రమే చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి ఫస్ట్ కలపాలి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేనైతే ఈరోజు అర కిలో చికెన్తో మాత్రమే చేస్తున్నాను. సో తర్వాత మనకి కారానికి సరిపడా ఒక 3 స్పూన్ల కారం, 3 స్పూన్ల ఉప్పు, తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను ఒక 2 స్పూన్లు అయితే. సో ఇవి మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలన్నమాట. సో ముక్కలైతే మనం కొంచెం పెద్దగా కొట్టించుకోవాలి. అయితే యాక్చువల్లీ నేను కర్రీ కోసం తెప్పించుకున్నాను, కానీ ఇంకా మళ్ళీ కర్రీ తినాలనిపించక మళ్ళీ బిర్యానీ చేస్తున్నాను. సో ఆ తర్వాత చికెన్ మసాలా కూడా వేయాలి. అండ్ బాగా బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత నా దగ్గర అది మేతి మసాలానా అదేదో అంటారు కదా, అది ఉందన్నమాట. దాన్ని కూడా వేసేసాను నేను. సో ఇది కూడా బాగా ఫ్లేవర్ మంచిగా ఉంటుందంట. సో ఆ తర్వాత చెక్క, లవంగ, ఇలాచీ, సాజీర కలిపి మనం ఒక పొడిలాగా చేసుకోవాలి మిక్సీలో. సో దాన్ని కూడా వేసుకోవాలి. అసలు మెయిన్ ఫ్లేవర్ ఇదే అనమాట. దీంట్లో చెక్క, లవంగ, ఇలాచీ, సాజీరా ఇవి కలిపి పట్టుకోవాలి. ఆ తర్వాత అవి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఇంకా కలిపి పెట్టిన మసాలాలోనే మళ్ళీ కొత్తిమీర, పుదీనా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఒక 3 ఉల్లిపాయలు సరిపోతాయి. సో అవి చేస్తే అందులో సగం మెసేజ్ కర్రీలోకి వేసేస్తాం అనమాట, చికెన్లోకి వేసేయాలి. సో అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో ముక్క అనేది మసాలాకి ముక్కకి మసాలా బాగా పడుతుందనమాట. తర్వాత పెరుగు వేసేసుకోవాలన్నమాట. ఒక కప్పు ఉంటుంది నా దగ్గర, అది ఇంట్లో తోడుపెట్టింది అనమాట, అదే వేసేసాను నేను. ఒక కప్పు పెరుగు వేసేసుకున్నాను, చిన్న కప్పు సైజ్ అంత ఉంటుంది. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ మిగిలిపోతుంది కదా, సో అదే ఆయిల్ని మనం ఈ చికెన్లో వేసేసుకోవాలన్నమాట, ఆయిల్ వేస్ట్ కాకుండా. సో వేసేసుకున్న తర్వాత ఇంక బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం అన్నీ కూడా సరిపడా వేసేసుకున్నామో లేదో కొంచెం, అంటే మనకి పెరుగు వేసినప్పుడు కాస్త ఉప్పు తగ్గినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా అంతా కలిసిన తర్వాత కూడా ఒక స్పూన్ వేసేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇదైతే ఇట్లా మ్యారినేట్ చేసుకొని మనం కొద్దిసేపు అట్లా పక్కన పెట్టుకోవాలి. సో అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే నేను బియ్యం నానబెట్టాను. ఒక 2 గ్లాసుల మీద ఒక సగం పోసాను అనమాట. సో అది ఇది చేసేలోపే అవి నానిపోతాయి అనమాట. తక్కువ బియ్యం కాబట్టి తొందరగా నానిపోతాయి. సో మనం ఇట్లా చేసిందంతా కూడా మనకి బిర్యానీని ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలోకి దాన్ని పెట్టేసుకోవాలన్నమాట. అయితే అంతకుముందు నేను బిర్యానీని డైరెక్ట్గా దమ్ చేసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు అందరూ కూడా చికెన్ ఉడకబెడుతున్నారు కదా, సో అదే ప్రాసెస్లో చేద్దామని చేస్తున్నాను. సో తర్వాత ఒక పక్కకి రైస్ కూడా తీసేసుకోవాలన్నమాట. అంటే రైస్కి వాటర్ పెట్టుకోవాలి. 2.5 గ్లాసు నేను రైస్ తీసుకున్నాను కాబట్టి ఓ 6 గ్లాసు వాటర్ తీసుకున్నాను, ఎక్కువైనా పర్వాలేదు.
మనం వడగట్టేస్తాం కాబట్టి. సో వాటర్లో మనం చెక్క, లవంగా, ఇలాచి, సాజీరా, మసాలా దినుసులు, ఆకు లేదు నా దగ్గర వేయలేదు అందుకే అవన్నీ వేసేసుకొని బాగా తెరలబెట్టుకున్నాను అనమాట. సో తెల్లిన దాంట్లో ఈ నానబెట్టిన బియ్యం అనేది వేసేసుకోవాలన్నమాట. సో బగారాకు మనం ఎలాగైతే ఉడకబెడతామో అట్లా. సో ఇది ఒక 70-80% దాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా కాస్త అయితే ఉడికిపోతుంది అన్నప్పుడు అవతల చికెన్ ఉడుకుతూనే ఉందన్నమాట. ఆపేసేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అట్లా ఉడికిస్తే చాలు చికెను. అది ఆపేసి ఈ రైస్ పైన ఫస్ట్ ఉడుకుతుంది కదా, దాన్ని ఫస్ట్ గ్యాస్ ఆఫ్ చేయకుండా అలానే ఉంచి ఫస్ట్ ఒక 3 గరిటెల వరకు తీసేసుకొని అలా సర్దాలి. తర్వాత ఒక్క 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టేసిన తర్వాత రైస్ని మళ్ళీ తీసి మళ్ళీ వేసేసుకోవాలన్నమాట. సో ఇంకొక 5 మినిట్స్ కానీ 3 మినిట్స్ కానీ అట్లా బాయిల్ చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ నీళ్ళని వడగట్టుకొని ఆ రైస్ అంతా కూడా చికెన్లోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత వెంట వెంటనే మళ్ళీ మనం ఇంకా లేట్ చేయకుండా ఆవిరి అనేది పోకోకుండా వెంటనే ఫ్రైడ్ ఆనియన్స్ మిగిలినాయి కదా అవన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా కొంచెం ఉంచేసుకొని అది కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక లెమన్ పిండేసుకోవాలన్నమాట. ఒకటైతే హాఫ్ సరిపోతుంది అనమాట. హాఫ్ ఇప్పుడు పిండాలి, హాఫ్ ముందు. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అక్కడక్కడ చల్లుకోవాలి. సో ఆ తర్వాత మనకి మెయిన్ గీ కంపల్సరీ ఉండాలి, నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వేడి నీళ్ళు వడగట్టాం కదా, ఆ వేడి నీళ్ళని ఒక చిన్న గ్లాస్ మందం పైన పోసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక తడి క్లాత్ని పెట్టి దాన్ని కవర్ చేసేసుకోవాలన్నమాట, బయటికి ఆవిరి పోకుండా. ఇంకా అలా పెట్టేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టేసి హై ఫ్లేమ్ పెట్టాలి. దీన్ని తీసిపోయి పెనం మీద పెట్టాలన్నమాట. సో తర్వాత ఒక డబ్బా నీళ్లు పెట్టాలి బరువు కోసం. సో దీన్ని ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. సో ఈ ఫ్లేమ్ మనం చూసుకోవాలి దగ్గరుండి కాబట్టి ఈ లోపు మనం ఇక్కడ మనం గిన్నెలు అయితే చాలా అవుతాయి కాబట్టి అది ఇది చేసినందుకు అవన్నీ కడిగి క్లీన్ చేసుకోవచ్చు. సో టైం బంద్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ అలాగే వదిలేయాలన్నమాట, వెంటనే ఓపెన్ చేయకూడదు. సో నేనైతే 15 మినిట్స్లో ఫ్లేమ్ పెట్టిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచి ఆ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే బిర్యానీ. సో నేను ఎప్పుడు బిర్యానీ చేస్తుంటాను, నాకైతే అలవాటైపోయింది. సో ఎప్పుడు చేసినా దమ్ చేస్తుంటాను అనమాట, ఉడికించకుండా. అట్లా కూడా బాగుంటుంది, ఇట్లా కూడా బాగానే ఉంది. సో ఇది కూడా కొంచెం ఉడికితే ఇంకా బాగుంటుంది అనేసి ఇట్లా చేస్తున్నాను. సో మా పాప అయితే ఇక ఆ ఫ్లేవర్ వచ్చే టైంకి తనకి ఆకలి పెరిగిపోతుంది, ఇంకా ఈ బిర్యానీ బిర్యానీ అని అడుగుతూనే ఉంటుంది అనమాట. సో ఇది నేను ఈవినింగ్ చేస్తున్నా కాబట్టి తక్కువ చేస్తున్నాను, ఇప్పుడు తిన్నగా కొంచెం మిగులుతుంది అంతే. సో ఆఫ్టర్నూన్ చేసుకున్నప్పుడు మనం ఇంకొక గ్లాస్ ఎక్కువ తీసుకుంటే ఆఫ్టర్నూన్కి ఈవినింగ్కి కూడా సరిపోతుంది మాకు. సో ఇది అనమాట బిర్యానీ కూడా. బిర్యానీని చూస్తే చాలు ఆకలి ఎక్కువ అనిపిస్తుంది. సో మంచిగా ఉంటుంది. మనం బయట కొనే బదులు ఇంట్లోనే హాయిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 2 గంటలు టైం పట్టిద్ది అంతే.
సో దానికోసం తినడానికి టైంకి కావాలంటే సో కష్టమైనా తప్పదు కదా, ఇలాంటి మంచి బిర్యానీ తినాలంటే చేసుకోవాలి. సో ఈ సండే మాకు పండుగ అనమాట బిర్యానీతో. ఇది ఫ్రెండ్స్ బిర్యానీ వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా నా ప్రాసెస్ చూసి ట్రై చేస్తే ట్రై చేయండి, తెలియని వాళ్ళు చాలామందికి తెలుసు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.